అందరూ చెప్తే నమ్మలేదు. ఇప్పుడు తెలిసింది సాయి, మీ శక్తి అనంతం.
ప్రతి మనిషిలోనూ అనంతమైన శక్తి ఉంటుంది. మీరు మీ బిడ్డ చెవి నొప్పి తగ్గాలని నమ్మకంతో వాణ్ణి తీసుకుని ఇక్కడికొచ్చారు. ఇదిగోండి, దీనిని అరగదీసి ఇతని చెవిలో వేస్తూ ఉండండి. తప్పకుండా నొప్పి తగ్గిపోతుంది. ఆ రాముడు మేలు చేస్తాడు.
సాయి, మీకిచ్చే అంత డబ్బు నా చేతిలో లేదు. ఏదో నా శక్తి కొద్దీ.
వద్దు ఉస్మాన్ బాయ్, ఈ భూదేవి డబ్బు తీసుకుని నాకు మూలికల్ని ఇస్తుందా? నేను మాత్రం మీ దగ్గర ఎందుకు డబ్బు తీసుకోవాలి చెప్పండి? అందరూ బాగుండాలని వేడుకోండి. 10 మందికి సాయం చెయ్యండి. అదే మీకు మేలు చేస్తుంది. ఆశను అదుపులో ఉంచండి. మీరు ఒకరికి సాయం చేశారంటే ఆయన ఇంకొకరికి తన చేతనైన సాయం చేస్తారు. ఆ ఇంకొకరు మరొకరికి సాయం చేస్తారు. ఈ వరుస కొనసాగుతుంటే లోకం అందంగా ఉంటుంది.